హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా Vinayaka Chavithi శుభాకాంక్షలు. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు అత్యంత అద్భుతంగా చేసుకునేటువంటి ఈ పండుగ చాలా ప్రసిద్ధమైంది. తెలుగునాట మళ్ళీ ప్రసిద్ధమైందండి ఈ పండుగ. ఎందుకంటే మన తెలుగువారికి భక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా అంటే అందరికీ ఉంటుంది, మన తెలుగువారికి ఒక ఎక్కువ, ఇంకా చాలా ఎక్కువ. మన తెలుగువారు ఎక్కడ ఆలయాలు ఉన్నా కూడా వెళ్తూ ఉంటారు. ఆలయ పరిసరాల్లో వారు వచ్చేసి నివాసం కూడా ఏర్పరచుకుంటూ ఉంటారు. దాన్ని మనం చూసుకున్నట్లయితే మనకు మొదటగా కాశీ. కాశీలో చాలామంది తెలుగువారు ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలో కూడా ఉన్నారు. సో ఇంకా ఫస్ట్ మనం కాశీ గురించి మాట్లాడుకుంటే, పురాణాల ప్రకారం మన తెలుగువారు ఎక్కువగా దైవభక్తి కలిగినటువంటి వారు. సో వారు దేవుడి కోసం అక్కడైతే వెళ్ళడం జరిగింది. సో ఖచ్చితంగా ఆలయం ఎక్కడుంటే అక్కడ మన తెలుగువారు వెళ్తూ ఉండేవారు, వెళ్తూ ఉంటారు కూడా. సో ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలో కూడా తెలుగువారి జనాభా చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఉత్తరాది కానీ దక్షిణాది కానీ ఇలా భేదాలు ఏముండవు. ప్రతి ఒక్క ఆలయంలో కూడా మన తెలుగువారు ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నాకు రమాప్రభ గారు ఒక నిమిషం ఏదో యూట్యూబ్లో చూసినప్పుడు విన్నానండి. అందులో ఏం చెప్పారంటే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, good evening Andhra. ముందుగా అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఎలా చేస్తున్నారు? వాడవాడలు కూడా మన ఆంధ్రాలో Vinayaka Chavithi అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు ఆంధ్రాలో లేను కాబట్టి మీ అందరినీ అడిగి తెలుసుకుందామనేసి ఈ లైవ్లోకి రావడం జరిగింది. సో చాలామంది కూడా మిత్రులు కమెంట్లో పెడుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇంకా మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పండుగలకు ఎక్కువగా మన తెలుగువారు ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. గోదావరి జిల్లాల్లో కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈ వినాయకుడు పెట్టుకోవడం, పండుగ చేసుకోవడం అనేది చాలా మంచి శుభపరిణామం. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీ నేమ్తో పాటు కమెంట్లో మీ ఊరు పేరు కూడా చెప్పండి, కమెంట్ చేయండి. ఎందుకంటే నా లైవ్ ఎంతవరకు వెళ్తుంది, ఏ ఊరు వరకు వెళ్తుందని తెలుసుకుందామని చెప్పేసి మిమ్మల్ని అడగడం అయితే జరుగుతుంది. సో ఇంకా చాలామంది అయితే కమెంట్స్ పెడుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా రెస్పాండ్ చేస్తున్నాను. హాయ్ అండి, నమస్తే. ప్రవీణ్ గారు నమస్తే, హాయ్. ఎక్కడి నుంచి అండి ప్రవీణ్ గారు? ఊరు పేరు కూడా కమెంట్ చేయండి ప్రవీణ్ గారు. నెల్లూరు, ఓకే. నెల్లూరులో ఎక్కడండి ప్రవీణ్ గారు? నెల్లూరు డిస్టిక్ ఆత్మకూరు, ఓకేనండి. ఆత్మకూరులో ఎలా జరుగుతుంది మరి ఫెస్టివల్? చాలా బాగుందా? బాగా జరుగుతుంది అనుకుంటున్నాను కదా మరి ఆత్మకూరులో. సో ఇక వినాయక చవితి ఎక్కడ పుట్టింది ఫస్ట్గా అంటే వినాయక చవితి పురాణాల నుంచి కూడా ఉంది. సో వినాయక చవితిని మొట్టమొదటిసారిగా పూణే, మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణేలో అయితే బాలగంగాధర్ తిలక్ గారు అయితే ప్రారంభించడం జరిగింది. సో మొట్టమొదటిగా బాలగంగాధర్ తిలక్ గారు స్వతంత్ర ఉద్యమంలో ఈ హిందువులందరూ కూడా ఐక్యతగా, అంటే మొత్తం భారతీయులందరూ కూడా ఐక్యతగా ఉండాలని చెప్పేసి ఆయన ఒక నిర్ణయం తీసుకోవడం. సో పూణేలో దానికి ఆవిష్కరణ జరగడం జరిగింది. సో చాలా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఈరోజు తెలుగు వారందరూ కాదు, మొత్తం భారతీయులందరూ కూడా వినాయక చవితిని జరుపుకుంటున్నారంటే దానికి మూలకర్త వచ్చేసి అయినటువంటి బాలగంగాధర్ తిలక్ గారు. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో బాలగంగాధర్ తిలక్ గారు వచ్చేసి ఈ ఉద్యమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. సో అంటే ఈ భక్తి ఉద్యమం అంటే కదా అట్లా. సో ఆ విధంగా అలా మహారాష్ట్ర అంతా కూడా పెట్టేసేసి తర్వాత ఇండియా వ్యాప్తంగా కూడా ఇలా విఘ్నేశ్వరి పూజ అయితే చేయడం జరుగుతూ ఉంది. సో ఇదండి స్టోరీ. ఇందాక స్టోరీ అడిగారు కదా ప్రవీణ్ గారు నెల్లూరు నుంచి, సో వాళ్ళ కోసం అండి. సో ఇంకొకటి ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే ఏ దేవస్థానానికి ఏ ఆలయానికి వెళ్ళినా కూడా దేవుణ్ణి విఐపి చేసేస్తారండి ఖచ్చితంగా. దాంట్లో ఎటువంటి డౌట్ ఉండదు. వెళ్ళడం అంటే అంత ఇంతలా వెళ్ళరు, తండోపతండాలుగా వెళ్తూనే ఉంటారు. అలా చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేస్తే షిరిడి. ఈ షిరిడిలో కూడా మన తెలుగు వాళ్ళు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఆ దేవుణ్ణి వచ్చేసి విఐపి చేసేస్తారు. ఇంకా సామాన్య జనాలకు వచ్చేసి ఇంక అక్కడ దర్శనం ఉండదు, అంతగా చేసి పెడతారు. రీసెంట్గా చూస్తే తిరువన్నామలై, అదేనండి తిరువన్నామలై అంటే అర్థం కాదనుకుంటాను, అరుణాచలం, అరుణాచలం అనాలి కదా. సో ఆ ఊరి పేరు అరుణాచలం. అవునండి, ఇది కరెక్టే. మన తెలుగువారు ఇప్పుడిప్పుడు వెళ్తున్నారు అని చెప్పేసి అనుకోవడం మాత్రం చాలా తప్పు. అరుణాచలంలో వచ్చేసేసి మన తెలుగువారు ఎప్పటి నుంచో ఉన్నారు. ఇంకా ఒక విషయం చెప్పాలంటే మీకు రమణ మహర్షి కూడా మన తెలుగు ఆయన్ని. ఆయన ప్రవచనాలు చూసినట్లయితే అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆశ్రమంలో తెలుగులో ప్రవచనాలు చేసేవారు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన తెలుగులో కూడా మాట్లాడేవారు. సో అంటే రమణ మహర్షి కాలం నుంచి, దానికి ముందర కాలం నుంచి కూడా మన గోదావరి జిల్లాల నుంచి అరుణాచలానికి అయితే వెళ్తూ ఉండేవారు. దాని మొదటి పేరు వచ్చేసి అరుణాచలమే. మన తమిళనాడు గవర్నమెంట్ వచ్చేసి మార్చడం జరిగింది ఆ పేరును వచ్చేసి. ఇంకా మన హిస్టరీ లోపలికి వెళ్ళామంటే అరుణాచలం వచ్చేసేసి చాలా తెలుగువారికి సంబంధం కలిగినటువంటి ఆలయం అని చెప్పొచ్చు. శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి అద్భుతమైనటువంటి ఆలయాల్లో అరుణాచలం కూడా ఒకటి. సో అదేంటంటే కాలక్రమేణా తమిళనాడులో కలిసిపోవడం జరిగింది. సో దానివల్ల ఇంకా వారు నేమ్ చేంజ్ చేసేసేసి ఇక్కడ నానాయాగి చేస్తూ ఉన్నారండి. మొత్తాన్ని చూసుకున్నట్లయితే అరుణాచలంలో తెలుగు వాళ్ళ సందడి కనిపిస్తూ ఉంటే తమిళ వాళ్ళు గగ్గోలు పెడతా ఉన్నారనుకోవచ్చు. ఇంకా పని కట్టుకొని చేసేసి అక్కడ తమిళ పార్టీస్ లీడర్స్ కానీ, తర్వాత వచ్చేసి తమిళనాడు యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఏం చేసుకుంటారంటే పని కట్టుకొని ఇంకా ఇక్కడ తెలుగు వాళ్ళు ఎక్కువ వస్తున్నారు, దానివల్ల లోకల్గా ఉన్నటువంటి వారు అంటే తమిళన్స్కి ఇక్కడ దర్శనం లేదు అట్లని చెప్పేసి ఇంకా తెలుగులో బోర్డులు ఉండకూడదని చెప్పేసి చాలా వితండవాదం చేస్తున్నారు వారైతే. అదన్నది చాలా మూర్ఖత్వం అనుకోవచ్చు. ఇప్పుడు అరుణాచలంలో తెలుగు బోర్డ్స్ వద్దంటున్నారు, మరి తిరుపతిలో తమిళ బోర్డులు ఎందుకు ఉండాలండి? దానికి ఒక రెస్పాన్సిబుల్ చెప్పాలి కదా మీరంతా. దానికి ఎవరు మాట్లాడరు ఎందుకని? మరి కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. ప్రతి ఒక్కదానికి చిన్న చిన్న విషయాలకు కూడా ఇట్లా వితండవాదం చేయడం అన్నది వారికి మొదటి నుంచి ఉన్నటువంటి ఒక ఆచారం అనే చెప్పచ్చు. సో ఇంకా మొత్తానికి చూసుకున్నట్లయితే తిరువన్నామలైలో వచ్చేసి మన తెలుగువారే కాదు మొత్తం అందరూ కూడా వెళ్తూ ఉన్నారు చాలామంది కూడా. సో వాళ్ళందరూ కూడా రోజు రోజు కూడా ఎక్కువనే పోతూ ఉన్నారు కానీ తక్కువ అయితే కావట్లేదండి. ఇంకా విపరీతంగా తిరువన్నామలైకి అంటే అరుణాచలానికి వెళ్తున్నారు. సారీ, అరుణాచలానికి అరుణాచల క్షేత్రానికి ఎక్కువగా మన తెలుగువారు వెళ్ళడానికి రీజన్ ఏంటంటే చాగంటి వారని చెప్పేసి, చాగంటి వారి ప్రవచనాలు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అదొక కారణం అయితే ఇంకొకటి ఏంటంటే మీకు తెలియని విషయం ఒకటి చెప్పాలండి. అరుణాచలంలో ఇప్పుడు మన తెలుగు వాళ్ళు వెళ్ళట్లేదు, దశాబ్దాల కాలం నుంచి కూడా మన తెలుగువారు అరుణాచలంకి వెళ్తున్నారు. అక్కడ చాలామంది తెలుగువారు కూడా స్థిరపడ్డారు. మొత్తానికి చెప్పాలంటే అరుణాచలం అన్నది ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ జిల్లాగానే ఉండేది. సౌత్ ఆర్కాట్, నార్త్ ఆర్కాట్ అని చెప్తారు. సో హిస్టరీకి వెళ్ళినా కూడా తిరువన్నామలైలో తెలుగువారి వైభవం అయితే ఉంది. సో దాన్ని మనం కాదనలేం. సో ఈ మధ్య కాలంలో అయితే తమిళ వాళ్ళు ఎక్కువ రెస్పాన్సిబుల్ అవుతున్నారు. మరి మన తెలుగు వాళ్ళు అసలు రెస్పాన్సిబుల్ కావలేదు. ఇన్ని మాటలు అంటున్నా అక్కడ మన భాష లేకపోయినా కూడా. సో ఇప్పటికైనా లైవ్ చూసే వాళ్ళు మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి. తిరువన్నామలైలో తెలుగు లాంగ్వేజ్పై తమిళ వాళ్ళు చేస్తున్నటువంటి యాగి పైన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్పందించవలసినటువంటి సమయం ఉంది, వచ్చింది సమయం కూడా. సో అదేంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలుగు భాషను ఒక్కటే పెట్టే విధంగా వారు నిర్ణయం తీసుకోవాలి. అక్కడ మనకు తమిళనాడులో తెలుగు వద్దంటే మరి మనకి ఇక్కడ వద్దు కదా, మరి ఇక్కడ ఎందుకు తిరుపతిలో పెట్టాలి?
మనం చూసారు ఒకసారి, మీరు చూసారు, మరి చూసింటారు చాలామంది, కమెంట్ పెట్టేవారు అందరూ కూడా చూసింటారు. సో తిరుపతికి మీరు ఎన్నిసార్లు వెళ్ళారండి? తిరుపతికి వెళ్తే ఎక్కడ మనకు తమిళ బోర్డ్స్ కనిపిస్తాయండి? మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క చోట తమిళ బోర్డ్స్, కన్నడ బోర్డ్సే స్పష్టంగా కనిపిస్తాయి. మరి మన తెలుగు ఎక్కడో ఒక మూల ఉన్నట్టు కనిపిస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భాష కదా అది, మరి దానికి ఎందుకు గౌరవం అన్నది ఇవ్వట్లేదన్నది నాకు అర్థం కావట్లేదు. ఇంకొక విషయం మీతో చెప్పాలంటే కొన్ని ప్రాంతాలు ఉన్నాయి అలాగే, మరి చాలా ప్రాంతాల వరకు కూడా తెలుగు భాష నిర్లక్ష్యానికి గురవుతుంది. మరీ ముఖ్యంగా చూసుకుంటే మంత్రాలయం, మంత్రాలయం మన కర్నూలు జిల్లాలోని మంత్రాలయం చూసుకున్నట్లయితే ఆలయం ఎంట్రన్స్లోనే రాసి పెట్టింటారు మరి కన్నడలో వచ్చేసేసి. సో మొత్తం కన్నడమయం అయిపోయింది మంత్రాలయం అంతా చూసుకుంటే. సో ఇంకా అక్కడైతే ఎక్కడ ఇంకా తెలుగు టార్చ్ చేసుకుని వెతకాలేమో అనిపిస్తుంది, అట్లా ఉంది మొత్తం మంత్రాలయం చూసుకుంటే. మరి పీఠాధిపతి ఎందుకు అట్లా చేస్తున్నారో తెలియదు. సుభూపేంద్ర స్వామి వారు, ఆయన కూడా మన తెలుగు బిడ్డని, కర్నూలు వాసిని, అంటే కర్నూలులో పుట్టినటువంటి బిడ్డని ఆయన కూడా తెలుగు బిడ్డ ఎన్నుకొని ఆయన మరి ఎందుకు కన్నడను ప్రోత్సహిస్తున్నారు, తెలుగు భాషను ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు అనేది అర్థం కావట్లేదు. మీరు ఒకసారి యూట్యూబ్లో కూడా కొట్టి చూడండి, లేదా గూగుల్లో చూడండి, మంత్రాలయ టెంపుల్ అంటే కన్నడ అక్షరాలే మనకి ఎక్కువగా కనిపిస్తాయి, ఇక్కడ తెలుగు అక్షరాలు చాలా తక్కువ. మరి మరి పీఠాధిపతి గారు మంత్రాలయం కర్ణాటకలో ఉందనుకుంటున్నారో ఏమో మరి, అంటే కన్నడ భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడి ఆయన అట్లా అయిపోయింటారేమో అనుకోవచ్చు. సో ఇంకదే మనం బెంగళూరు చూసుకున్నామంటే చూడండి, ఎక్కడికి వెళ్ళినా కూడా బెంగళూరులో కన్నడ ఖచ్చితంగా మాట్లాడాలని చెప్పేసి వాళ్ళు ఇంకెంత పోరాటాలు చేస్తూ ఉంటారు. లాంగ్వేజ్ పైన ఎంత ప్రేమ ఉంది వారికి. మరి మన తెలుగు వారికి ఎందుకు లాంగ్వేజ్ పైన ప్రేమ ఉండదు? కమెంట్స్లో పెట్టండి మీరందరూ కూడా. తెలుగు భాష చాలా ఓల్డ్, ఓల్డేనండి తెలుగు భాష ఓల్డే కదా. తెలుగు భాషకు దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ప్రపంచంలోనే అత్యంత పురాతన భాష ఏదంటే మన తెలుగు భాషనే అని చెప్పొచ్చు, దాంట్లో ఏ సందేహం లేదు. తమిళం చెప్పుకొని వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉండొచ్చు, దానికి ఆధారం ఏమి లేవండి. అత్యంత పురాతనమైన భాష తెలుగు భాషని. కర్ణాటక శాస్త్రీయ సంగీతం అని పేరు పెట్టారు కదా, అది కర్ణాటక శాస్త్రీయ సంగీతం కాదు, తెలుగు శాస్త్రీయ సంగీతం అని పెట్టాల్సింది దానికి పేరు. ఎందుకంటే అందులో పాడినటువంటి పాటలు పాడినటువంటి మహానుభావులందరూ కూడా తెలుగువారే ఎక్కువ మంది ఉన్నారు. అంత తెలుగువారితో నిండిపోయినటువంటి కర్ణాటక శాస్త్రీయ సంగీతం వినడానికి వింతగా ఉన్నా కూడా తెలుగువారు మన వారికి తెలియదు, మన తెలుగువారికి ఇంకా కూడా త్యాగరాజస్వామి మన తెలుగు ఆయన చాలామంది కూడా తెలియదు అనుకుంటాను. సో వాళ్ళందరూ కూడా కొంచెం తెలుసుకోవాలి కదా, తెలుగు భాషకు ఔన్నత్యం తెచ్చింది మహనీయులైతే వారిని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఖచ్చితంగా. మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి తంజావూరు అండి, ఎక్కడో తమిళనాడులో ఉన్నటువంటి తంజావూరులో పుట్టినటువంటి త్యాగరాజస్వామి గారు, అంటే ఇప్పుడు తమిళనాడులో ఉంది, దానికి ముందర తమిళనాడులో లేదు.
ఎందరో మహానుభావులు అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు. చాలా చక్కటి గీతం త్యాగరాజస్వామి వారు పాడినటువంటిది. ఇంకా చాలా ఉన్నాయి త్యాగరాజస్వామి కీర్తనలు. జగదానందకారక సాంగ్ ఉంది కదా శ్రీరామరాజ్యంలో, అది కృతువు చూసుకున్నట్లయితే త్యాగరాజస్వామి కీర్తనలో తీసుకురండి. అది జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. ఎంత అద్భుతంగా ఉంది కదా లైన్. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, జగత్తులో ఉన్నటువంటి ఆనందానికి కారకుడైనటువంటి ఆనందకారక జయ జానకి ప్రాణనాయక అంటే సీతమ్మ తల్లి ప్రాణనాథుడు అంటే భర్త. అంత చక్కగా వర్ణించారు త్యాగరాజస్వామి కీర్తనలు. ఇంకా చాలా ఉన్నాయి త్యాగరాజస్వామి కీర్తనలు. మీరు చూసారంటే ఒక్కొక్క పాట పంచామృతంగా ఉంటుంది. తెలుగు తేనె తెలుగు మధురం ఆ పాటల్లో వినిపిస్తుంది. నేను ఒకసారి తంజావూరు వెళ్ళినప్పుడైతే అక్కడ ఉయ్యూరు త్యాగరాజస్వామి గారు పుట్టినటువంటి పుణ్యస్థలం ఉయ్యూరు, ఆయన సమాధి అయినటువంటిది కూడా అక్కడే. సో చాలా చిన్నగా ఉంది అయితే. అది కూడా ఎవరు కట్టించారంటే బెంగళూరులో బెంగళూరు నాగరత్నమ్మ అని చెప్తారు ఆవిడ్ని. ఆవిడ స్వామివారికి పరమ భక్తురాలు. ఆవిడ సొంతంగా డబ్బులు తీసుకొని ఆవిడ సొంత డబ్బులతో కట్టించి ఆ మహానుభావుడికి సమాధి తర్వాత ఇటువంటివన్నీ కట్టించినటువంటి మహా గొప్ప సాధకురాలు ఆవిడ. అంటే ఆవిడ కూడా కళాకారిణిని. సో ఆవిడ ఇంకా శేష జీవితం, చివరి జీవితం వచ్చేసి అక్కడే గడిపింది. సో త్యాగరాజస్వామి కీర్తనలు విన్నారంటే మైమర్చిపోతాం మరి. ఆయన కథ మీకోసం అడిగారు మరి గుంటూరు నుంచి ప్రమీల గారు అడిగారు. సో ప్రమీల గారి కోసం అయితే ఈ కొంచెం ఒక నాలుగు లైన్లు చెప్తానండి. త్యాగరాజస్వామి వచ్చేసి ప్రస్తుతం తమిళనాడు రాష్ట్రంలో ఒక జిల్లాగా ఉన్నటువంటి తంజావూరు. తంజావూరు అనగానే మనకి ఇంకొక అదేనండి, చరిత్రకి వెళ్ళామంటే వెళ్తూనే ఉండాలి. దానికి చరిత్రకు వెళ్తూనే ఉన్నామంటే దానికి ఎండు ఉండదు మరి. చరిత్రకు ఎండ్ ఉండదు అంటే అంటే చరిత్రకు పుట్టుక తప్ప చావు ఉండదు అంటారు కదా, ఇది మంచి పదం నేను చెప్పేది. అంటే చరిత్రకు పుట్టుక తప్ప చావు ఉండదంట. సో అట్లా ఇంకా మనం తంజావూరుకి వెళ్ళాం కదా. సో బృహదీశ్వర ఆలయం టెంపుల్ గంగైకొండ చోళపురంలో ఉండేటువంటి, అంటే ఆ కాలంలో అట్లా పిలిచేవారు. మీకు తెలుసో తెలియదో మరి చోళులు కూడా మన తెలుగువారే. తమిళనాడు రాష్ట్రంని పరిపాలించినటువంటి మహారాజుల్లో చోళరాజులు కూడా ఉన్నారు. వారు చోళరాజులు మన తెలుగువారే. ఈ అంశం చాలామందికి తెలిసే ఉంటుంది. సో చోళరాజులు కట్టించినటువంటి ఆలయం తమిళనాడులో పదిలంగా ఉంది. అంటే మన తెలుగు వాళ్ళు కట్టించినటువంటి ఆలయం అంత అద్భుతంగా ఉంది. ఈ మధ్య ఏదో మరి చోళులు తెలుగు వాళ్ళు కాదు తమిళ వాళ్ళు అని చెప్పేసి చాలా జరుగుతుంది. సో వాళ్ళు అక్కడ చూడండి మరి లాంగ్వేజ్ని వచ్చేసి ఎట్లా చేస్తూ ఉన్నారంటే తిమ్మిని బొమ్మి చేయడం అంటారు కదా, ఆ విధంగా వాళ్ళు వచ్చేసి వారి చరిత్రను తీసుకోవడానికి మన చరిత్రను కప్పిపుస్తున్నట్టుగా అనిపించింది నాకైతే. సో అనిపించడం కాదు, అది కరెక్టే. సో మనం చూసుకుంటే మరి గంగై కొండ, కొండ అంటే మరి తమిళ్లో ఏముంటుందో నాకైతే తమిళ్లో మలై అనుకుంటాం, తిరుమలై అంటాం కదా. సో అట్లా మలై ఉంది కదా, ఆ మలై వచ్చేసి గంగై మలై అనలేదు అక్కడ, గంగై కొండ చోళపురం. పురం మన ఆంధ్రాలోనే ఉంటుంది, అంటే మన తెలుగు నేలల్లోనే పురం అనేది ఉండేది ఎక్కువగా. తమిళనాడులో అవి కనిపించవు. అనంతపురం, హిందూపురం, ఇంకా చాలా పురాలు ఉన్నాయి మన ఆంధ్రాలో అయితే. సో ఇట్లా చూసుకుంటే చోళపురం అనేది మన తెలుగు సంబంధించినటువంటి అంశమే. సో అక్కడ ఉన్నటువంటి చోళరాజులు కూడా మన తెలుగువారే, ఇందులో ఎటువంటి సందేహం అన్నది ఉండదు. సో చోళరాజులు నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి కట్టడాలు కూడా ప్రస్తుతం మనం తమిళనాడులో చూడొచ్చు. తిరువన్నామలై కూడా కట్టించింది మన తెలుగువారే విజయనగర సామ్రాజ్యంలో. సో ఇదంతా కూడా తర్వాత మనం హిస్టరీకి వెళ్దాం. మరి కామెంట్ పెడుతున్న వాళ్ళందరికీ కూడా సో మీకు ఏమి హిస్టరీ కావాలనేది కూడా మీరు కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా దాన్ని మనం పరిష్కరించుకుందాం. సో ఇంకొక త్యాగరాజస్వామి చెప్పాను కదా, నేను తమిళనాడు వెళ్ళినప్పుడు టూర్కి వెళ్ళానని చెప్పేసి. సో ఇంకా త్యాగరాజస్వామి ఆ సమాధి చూసినప్పటికీ చాలా చిన్నగా ఉంది, అంటే పట్టించుకోలేదు మరి తమిళనాడు గవర్నమెంట్ పట్టించుకోలేదు. దానికి రీజన్ ఏంటంటే త్యాగరాజస్వామి కీర్తనలు వచ్చేసి తెలుగులోనే రాశారు మరి ఆయన అప్పట్లోనే. ఇప్పటికీ తమిళనాడు ప్రభుత్వం త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు చేస్తుంది. అయితే అవి తెలుగులోనే పాడతారు, కొందరైతే తమిళ్లో పాడతారు. అయినా తమిళ్లో పాడినా కూడా బాగుండవు అవి. తమిళ గాయకులైనా కూడా వారు తెలుగులోనే పాడతారు. చాలా చక్కటి గీతాలు అవన్నీ కూడా. త్యాగరాజస్వామి అక్కడ మనం చూసుకున్నట్లయితే సరస్వతి మహల్ అని ఒక మహల్ ఉందండి తంజావూరులో. సరస్వతి మహల్ అనేది ఒకటి ఉంది తంజావూరులో. చూసుకున్నట్లయితే మనం సరస్వతి మహల్ చూసుకున్నట్లయితే అక్కడ మూడు వేలు బుక్స్ ఉన్నాయి, ఓన్లీ తెలుగు బుక్స్. లైబ్రరీ వచ్చేసి సరస్వతి మహల్ తంజావూరు ఉండేది. అందులో వచ్చేసి తమిళ బుక్కులు లేవు అక్కడ ఒకటి కూడా, సంస్కృతం తెలుగే ఉన్నాయి. దాదాపుగా తెలుగు పుస్తకాలు అక్కడ మూడు వేలకు పైచిలుకు ఉన్నాయి. మరి అప్పట్లో అక్కడ ఉన్నటువంటి స్టోరీ, హిస్టారికల్ చరిత్ర అంతా కూడా ఒకసారి మీరు వెళ్ళిరండి. తంజావూరు వెళ్ళారంటే కూడా చాలా మంచి టెంపుల్ అది. సో ఇంకా వరంగల్ నుంచి కూడా మిత్రులు సుధాకర్ రెడ్డి గారు, నమస్తే అండి సుధాకర్ రెడ్డి గారు, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సో మీరు నాతో మాట్లాడుతున్నప్పుడు మీ ఊరు పేరు కూడా కామెంట్లో చెప్పండి, ఎందుకంటే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి అని తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో నేను మీ ముందరికి లైవ్లో రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా అందుకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా కామెంట్స్ చూద్దాం, చాలా వస్తున్నాయి కదా, ఆ కామెంట్స్ కన్నీ కూడా రెస్పాండ్ అవుదాం. బ్రో మీ పేరేంటి? నా పేరు శ్రీకాంత్ అండి. మీ నేమ్ ఏంటండి? మునిచంద్రన్, మునిచంద్ర అంటండి, మునిచంద్ర గారంట. ఏ ఊరండి మీరు? పాలకొల్లు. పాలకొల్లులో మునిచంద్ర గారు, నమస్తే అండి. ఇంకా అలాగే అండి ప్రవీణ్ గారు, లావణ్య గారు, హాయ్ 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 అండి, హాయ్. ప్రదీప్ హాయ్ అండి. మాధవ్ హాయ్ అండి. లక్ష్మి హాయ్ అండి. సుదర్శన్ గారు, ఎలా ఉందండి వినాయక చవితి ఫెస్టివల్? బాగుందండి, చాలా బాగా జరిపారు. అయితే నేను చేయలేదు, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల చేయలేదండి, లేదా నేను ఎప్పుడూ చేసేవాడిని. సో వన్ ఇయర్ వరకు పూజ చేయకూడదు అనే ఒక కారణంతో నేనైతే చేయలేదు. సో మిగతాదంతా కూడా బాగా జరిగింది. సో అందుకే హలో ఆంధ్ర అని చెప్పేసి, గుడ్ ఈవినింగ్ ఆంధ్ర అని చెప్పేసి మీ దగ్గరికి రావడం జరిగింది. సో మీరు ఎక్కడ ఏం చెప్తారో చూద్దామని చెప్పేసి వచ్చాను. సో ఓకే అండి, నెక్స్ట్ ఇంకా పల్లవి గారు, విజయనగరం అంట. పర్వాలేదండి, మన వీడియోస్ అంతా విజయనగరం వరకు కూడా వెళ్తున్నాయి. విజయనగరం అశోక్ గజపతిరాజు గారు ప్రస్తుతం గోవా గవర్నర్గా ఉన్నారు అశోక్ గజపతిరాజు గారు అయితే. సో ఆయన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చాలా సీనియర్ నాయకుడు.
సరే ఓకే, ఇంకా నెక్స్ట్ ఏంటండి టాపిక్? సెవెన్ లేదండి, కామెంట్లో టైం అడుగుతున్నారండి వీళ్ళు. సెవెన్ ఖచ్చితంగా పన్నెండు నిమిషాలు తక్కువ ఉందండి, అంటే ఆరు నలభై ఎనిమిది కదా, ఆరు నలభై ఎనిమిది అనుకుంటాను. సరే ఓకే, ఇట్లా టైమ్స్ ఏమి అడుక్కోకుండా మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సరే హాయ్, నమస్తే ఫ్రెండ్స్ అందరికి కూడా. సో లైవ్కి వచ్చినటువంటి మీ అందరికి కూడా ఒక అంశం అయితే చెప్పదలుచుకుంటున్నాను. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పితామహుడు అయినటువంటి పొట్టి శ్రీరాములు గారికి భారతరత్న అవార్డు ఇవ్వవలసిందిగా నేనైతే ఒక వీడియోస్ తీశాను. సో మన లైవ్ చూస్తున్నటువంటి అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. మీరు ఏమన్నా హెల్ప్ చేయదలుచుకుంటే సూపర్ thanks ఉంటుంది. సో అది మీరు అంటే సపోర్ట్ చేయదలుచుకుంటే సూపర్ thanks ఉంటుంది, అది మీరు ఆన్ చేసుకోండి, ఎనేబుల్ చేసుకోండి. సో ఇంకా మనం వీడియో ఎందుకు ఏంటి అనే దాని గురించి అయితే చర్చించుకుంటున్నాం. సో చాలామంది కామెంట్స్ పెట్టారు కదా, వాళ్ళందరికీ రెస్పాండ్ అవుదాం. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వినాయక చవితి పూజ చేశారు. అవునండి, చేసినట్టు ఏదో చూశాను నేను కూడా యూట్యూబ్లోనో లేదా మరి న్యూస్లో ఏమో చదివాను అనుకుంటా. డైలీ అంటే యాప్ ఉంది కదా, ఆ యాప్లో చూశాను. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారు భారతీ రెడ్డి గారిని అంటే వారి సతీమణిని తీసుకురాకుండా గణపతి పూజ చేశారు అనేది చెప్తున్నారు మరి ఇక్కడ. సో మన హిందూ సంప్రదాయంలో ఖచ్చితంగా భార్య భర్త ఇద్దరు కూర్చొని పూజ చేయాలని చెప్పేసి చెప్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు ఎప్పుడు కూడా ఆయన భార్య సమేతంగా పూజ చేసినటువంటి దాఖలాలు అయితే లేవండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా భార్యతో కలిసి ఆయన పూజలు చేయలేదండి ఖచ్చితంగా. ఆయన తిరుపతికి కూడా పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఒకడే వెళ్ళి సంప్రదించారు. సో రాజశేఖర రెడ్డి గారు కూడా అంతే. మొత్తం వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే పైకి హిందూస్ అని చెప్పుకుంటారు, కానీ లోపల క్రిస్టియన్స్ ఏనండి వాళ్ళందరూ కూడా. స్పష్టంగా చెప్పుకున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను బైబుల్ నమ్ముతానని చెప్పారు కదా. సో ఆయన పక్కా క్రిస్టియన్ అయినా అందులో ఎటువంటి సందేహం లేదు. ఏదో కూర్చున్నానంటే పూజ కోసం కూర్చున్నాను, ఇంకా ఓట్లు పడాలి కదా. ఇంకా మంత్రుల అత్యుత్సాహం అయితే చూసేదానికి కాదబ్బా. సారీ సారీ మాజీ మంత్రులు, మంత్రులు అన్నారు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు. ఆయన పేరేంటి? వెల్లంపల్లి శ్రీనివాస్.
దేవాదాయ శాఖ మంత్రిగా ఉండే వైసీపీలో ఉన్నప్పుడు. సో ఇంకా ఆయన అయితే ఆత్రం పట్టట్లే. ఈయన పూజ చేస్తా అంటే వినాయకుడి కంటే కూడా ఈయనకి ఎక్కువ ఆత్రం ఎక్కువ ఉన్నట్టుంది. సో రాష్ట్రాన్ని అంతా భ్రష్టు పట్టించి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అంతర్వేది రథాన్ని తగలబెట్టి తర్వాత విజయవాడ దుర్గగుడిలో ఏం అరాచకాలండి అవి. తిరుమలలో కూడా ఎంత దారుణంగా అంటే గొడవలలో వేస్తే దర్శనానికి ఎంతెంత టైం పట్టేదండి. శ్రీవారి టికెట్లు వాళ్ళు మాత్రం ఇంకా ఆమె రోజు అయితే పది మందిని ఇరవై మందిని పిలుచుకొని పోయే దర్శనాలకు టికెట్లు అమ్ముకుంది అంటే మాత్రం ఇంకా ఆమె చెప్తుందంటే ఇంకేమో నీతులు చెప్తుంది. అవన్నీ అవన్నీ కూడా ఎంత చెప్తుందంటే ఇది వినేదానికి కాదు ఆమె. సో ఇంకోకే అండి, ఆయన ఏదో పూజ చేశారు, ఆయన ఏదో పాలిటిక్స్ కోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇంకా అది టీడీపీ వాళ్ళు విమర్శలు చేసి ఉండొచ్చు, దాన్ని వదిలిపెట్టేయండి మరి ఇంకా. సరే నెక్స్ట్ ఇప్పుడు ఇంకా కేసీఆర్ దగ్గరకు వచ్చినారు వీళ్ళు ఎవరు. ఇంకా ఆయన పూజ చేసినాడో చేయలేదు మనకు తెలియదు, మరి చేస్తాడో కూడా మనకు తెలియదు కదా. రేవంత్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న మీతో ఒక విషయం చెప్పాలండి, మర్చిపోయాను. ఈ జర్నలిజం అని చెప్పేసి ముసుగులో చేస్తున్నటువంటి దారుణాలు ఎంత దారుణంగా తయారైనంటే ఈ తులసి చందు అనే ఆమె, తర్వాత తీన్మార్ మల్లన్న, వీళ్ళందరూ ఒకే పని. వీళ్ళు హిందూయిజం పైన హిందువుల పైన పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అంటే దారుణంగా తయారయ్యారని చెప్పొచ్చు వాళ్ళందరూ కూడా. ఆయన తీన్మార్ మల్లన్న అయితే ఈరోజు ఏదో ఒక వీడియో చూశాను, నిజాం నవాబు మంచోడు, మాకేం అన్యాయం చేయలే అని ఆయన చెప్తా ఉన్నాడు, నేను కాదు. ఇదే తీన్మార్ మల్లన్న అదే నోటితో ఏం చెప్పాడండి, మా ఆడవాళ్లను అంటే ఆయన తీన్మార్ మల్లన్న చెప్పింది అంటే బట్టలు లేకుండా బతుకమ్మ ఆడించారు నిజాం నవాబు, అంత దారుణంగా చేశాడంట. ఈయన ఎవరు నేను నిజాం బాబు మంచోడంటే ఇప్పుడు ఈయన ముస్లిం ఓట్లకు లేదా ముస్లిం ఇన్ని రోజులు ఇప్పుడంతా కూడా బీసీ అని చెప్తా ఉండే, ఇంకా అదంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకొచ్చేసి ముస్లింల ముచ్చట ముందర వేసుకున్నాడు మరి ఈయన ముచ్చట వేసుకొని ఇంకా నిజాం నవాబు మంచోడు అంట. మరి నిజాం నవాబు మంచోడైతే ఆయన మీద పోరాటం చేసినటువంటి సాకల ఐలమ్మ చెడ్డాయమనా, యాగాలి కాచా పెత్తడమా? ఇదే ఆ న్యూస్ అంటే. చాలా దరిద్రంగా తయారయ్యారు. మరి ఇంకేదో కొత్తగా బీసీ దీనికి ముందర ఇంకొకటి చెప్పుండే, అదేమండి ఏడు వందల ఎనభై ఆరు ఒక నెంబర్ పెట్టుకుని ఉండే.
ఒక సాంగ్ కూడా రాసి పెట్టినారు ఆయన పైన, యుద్ధం మిగిలే ఉంది తెలంగాణలో అని చెప్పేసి ఏమో రాసి పెట్టినారు. దీనికి ముందరంతా ఏమంటే ఒక విధంగా ఉన్నాడు. సో ఇంక ఎమ్మెల్సీకి ఇంకా కాంగ్రెస్ పార్టీ ఆయన్ను గెలిపించడం వల్ల దాంట్లో కొన్ని రోజులు బీజేపీ, ఫస్ట్ బీఆర్ఎస్, సారీ సారీ కేసీఆర్, తర్వాత బీజేపీ, కొంచెం చంద్ర సెంటర్లో చంద్రబాబు నాయుడు, మళ్ళీ లాస్ట్లో కాంగ్రెస్. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ తిరుగుతూ ఉన్నాడు, బీసీ అని చెప్పేసి కొత్తది ఎత్తుకొని వస్తూ ఉన్నాడు. అంటే ఇది నవ్వు వస్తుంది మరి వీళ్ళందరినీ చూసుకుంటే. సో ఇంకా తెలంగాణ వాళ్ళకైతే ఇంకొక విషయం చెప్పాలి మరి, వారికి ఏమున్నా కూడా ఫస్ట్ గుర్తుకొచ్చేది చంద్రబాబు. వాళ్ళు నిద్రపోయిన చంద్రబాబు నాయుడు గుర్తొస్తాడు, మేలుకున్న చంద్రబాబు నాయుడు గుర్తొస్తాడు, ఏం చేసినా కూడా చంద్రబాబు నాయుడు గుర్తుకొస్తాడు వాళ్ళకి. చంద్రబాబు నాయుడే గుర్తుకోవాలి ఇంకా. ఆయన చంద్రబాబు నాయుడు లేకుంటే తెలంగాణ పాలిటిక్స్ లేవు. బీఆర్ఎస్కి కానీ, కాంగ్రెస్కి కానీ, తర్వాత బీజేపీకి కానీ, ఆడుండే వాళ్ళందరికీ కూడా.